మజ్జిగంతా ఏగిపోయింది, బాగా నూనె వదులుతుంది కదా. చేపలు కలిపి తినకూడదు అంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది అంటే అనిత ఇంకా బాగుంటుంది అనమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏం తెలుసా? fish biryani. Durga తెచ్చిన ఫిష్తో అనిత చేసే బిర్యానీ. ఇదిగోండి, ఇది చేప అయితే తెచ్చింది దుర్గా, అందుకని ఈ బిర్యానీ చేస్తున్నా. ఇంతకుముందు ఒకసారి fish biryani వీడియో పెట్టింటే షార్ట్ వీడియో, ఫుల్ వీడియో పెట్టక్క అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేప అనేది తేలేదనమాట, అందుకే వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఈరోజు ఫిష్ ఉంది కాబట్టి ఈరోజు అదే చేప, మనకు ఇంగ్లీష్ ఎందుకు లేబ్బా, చేప తెచ్చింది కాబట్టి దుర్గా చేపల బిర్యానీ అయితే చేస్తున్నా. చేపలు నేను చేసే నా స్టైల్లో నా దగ్గర ఉన్న వస్తువుల్లోనే ఎలా చేస్తాను అనేది ఈ వీడియో. దానికోసము చూడండి ఎంత అంగడి పెట్టానో ఇక్కడ చూడు దుర్గా, ఇక్కడ చూడండి ఎంత అంగడి పెట్టానో. మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, యాలక్కాయల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా, మిరప్పొడి, దాల్చిన చెక్క పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడు దంచి పెట్టినాం, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, దాంట్లో కావాల్సిన గరం మసాలా దినుసులు, మ్యాగీ ఒకటి, మ్యాగీ దీన్ని మ్యాగీ అంటారు, టమాటా అండ్ ఇంకా ఆకుకూరలు కూడా. ఇది ఆకుకూర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మొత్తం తరిగి పెట్టేసా. ఇవి అన్నమాట ప్రాసెస్. ఇక్కడైతే బియ్యానికి నీళ్లు కూడా పెట్టేసా పొయ్యి మీద ఎసురు. ఇది ఎసురు కాగిన తర్వాత ఇందులోకి వచ్చి ఏమేమి వేస్తాననేది చూద్దాం. ఇది అన్నానికి. ఇప్పుడైతే మసాలా కలిపేద్దాము. చేపలకు వచ్చేసి అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనేనండి. బిర్యానీ కోసం మనం స్పెషల్గా ఏం తెచ్చింది లేదు, నా దగ్గర ఉండే వస్తువులతోనే నేనైతే చేస్తున్నా. అన్నీ కొంచెం కొంచెం, మిరియాల పొడి కొంచెము, ఇవి ఎక్కువ వేస్తే వాసన లేకుండా ఉండు, మరీ అంత వాసన ఉండి అంత వాసన లేకుండా అలా అన్నీ ఒక అర చెంచా అనమాట. చూడండి ఇలాంటి చెంచాతో, ఇది టీ స్పూను, దీంతో ప్రతి ఒక్కటి కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి. ఈ మిరప్పొడి చాలా కారం ఉంటుంది. ఈసారి దుర్గా రెడీ చేయి, నువ్వు దుర్గా నువ్వు చేయి రెడీ. ఇది కూరకారము, ఇది దుర్గా వాళ్ళ ఊర్లో స్పెషల్ అనమాట. అంటే అటు సైడ్ వాళ్ళే చేస్తారు, మన సైడ్ ఆంధ్ర వాళ్ళు అంటే మన సైడ్ వాళ్ళు చేయరు, కడప జిల్లా వాళ్ళు. ఇది వచ్చేసి మన ఈస్ట్ గోదావరి సైడు కూరకారం అనమాట. ఇందులోనే కొంచెము అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక చెంచా అంతా, ఇంతే మొత్తం వేసేసి దీన్ని అయితే బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇది బాగా ఎవరు కలుపుతారు తెలుసా? దుర్గా కలుపుతుంది అనమాట, నేను కాదు. నేను మసాలాలు అంతా వేసేసి ఒక చెంచా అంతా కొబ్బరి కూడా ఇదిగోండి, ఇది మొత్తము బాగా కలిపేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ కూడా కొంచెం పెట్టుకొని కలిపేసుకుందాం. దుర్గా అయితే కలుపుతుంది. ఇది కొంచెం టేస్టీ సాల్ట్ అనమాట. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసా, ముందు మర్చిపోయినా. కొంచెం పసుపు. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసి పెట్టేసుకుంటే బాగా నానతాయి. ఇది ఒక అరచెక్క నిమ్మకాయ కూడా తెచ్చా, నిమ్మకాయ కూడా పిండేద్దాం. దుర్గా కలుపుతూ ఉంటుంది, నేను నిమ్మకాయ పిండేస్తా. చూడండి ఎలా కలుపుతున్నాము, ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో కలపటం కదా. చేపలు తినేటప్పుడు బాగుంటాయి కానీ వండేటప్పుడే కష్టం. కలిపేసిన తర్వాత చూడు, ఇప్పుడు ఉప్పు కూడా వేసా కొంచెము. దుర్గా అయితే ప్రతి ఒక్కదానికి ముక్క ముక్కకి బాగా మసాలా పట్టిస్తుంది. ఆ లోపల కూడా పట్టు, ఆ బొక్క ఉంది కదా లోపల, ఇది ఉంది కదా.
అదేలా ఇదిగో చూపి అలాగే.
ఇదిగోండి చేపలు, చేపలు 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 చేపల బిర్యానీ అంటే నేను ఎలా చేస్తాను ఇంతకుముందు. ఇక్కడ నూనె వేసుకున్నా. నూనె వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా, కొంచెం, ఎక్కువ కాదు. ఇక్కడ వచ్చేసి ఎసురుకి బియ్యం ఎసురు పెట్టాను. ఇది ఇంకా కాగాలి. ఇది కాగిన తర్వాత ఇందులో కూడా కొంచెం ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మన చెక్క లవంగాలు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవైతే వేసేసుకుంటున్నాం. కొంచెం వేగితే ఎర్రగడ్డ, ఇవి బాగా ఎర్రగా వేసుకోవాలా. కొన్ని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు. ఈ ఎర్రగడ్డలు వచ్చి కొంచెం బాగా వేగాలి. నిమ్మకాయ ఉప్పు మేము వేసి నానబెట్టుకుంటే ఇందులో ఉండే ఆ నీచు ఉంటుంది కదా, ఆ నీచు వాసన అది పోతుంది అనమాట. బాగుంటుంది చేప. మళ్ళీ ఇప్పుడు వేగినప్పుడు కూడా బాగా అనిపిస్తుంది. ఎర్రగడ్డలు అయితే చూడండి ఇలా బాగా వేపుకోవాలి ఎర్రగా. వేగిన తర్వాత టమాటాలు ఇవి కూడా బాగా వేగాలి. మామూలు బిర్యానీ లాగా కాదు చేపల బిర్యానీ. అక్కడ వచ్చేసి బియ్యం వేసుకునేదానికి ఎసురు అయితే కాగింది.
అందులోకి ఈ ఎర్రగడ్డలు ఒక పక్క ఎగుతున్నాయి, అన్నీ ఒకేసారి పొయ్యి మీద పెట్టి ఇట్టే ఉంటాయి కదా. వీటంతకి ఇవి ఎగుతాను, ఇవి బాగా బ్రౌన్గా వచ్చేసేయాలి. ఎల్లో పూలు చూపిస్తున్నాం దుర్గా, చామంతి పూలు ఉన్నాయి పెట్టుకో నువ్వు కూడా, ఇంకా ఉన్నాయి బాగా అన్ని పూలు ఇచ్చాయక్క. ఇది వచ్చేసి ఎర్రగడ్డలు ఎగుతాను, అల్లం పేస్ట్ కొంచెం ఉంది వేద్దామనుకున్నా మర్చిపోయినా, అందుకే ఇప్పుడు వేసేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే ఇలా వేపేసుకున్నాను, మనకు కావాల్సిన కలర్ కాబట్టి. ఈ నూనె ఏం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఏదైనా కూరలోకి వాడుకోవచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ వేసేసాను కాబట్టి. అందుకని దగ్గు ఏమొస్తుంది దుర్గా ఈరోజు, ఎందుకో దగ్గు వస్తూనే ఉంది. ఇప్పుడు మ్యాజీ ఉంది కదా, మ్యాజీ అయితే వేసేసుకుంటున్నా. ఇందులో ఉప్పు ఉంటుంది, ఈ మ్యాజీ వేసినప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంటికాడ అయితే అవసరం లేదు, మామూలుగా వేసుకోవచ్చు. ఇది మ్యాజీ వేసినప్పుడే కొంచెం ఎసురు కూడా కాసిపోయింది. ఆ ఎసురులో వచ్చి చెక్క, లవంగ, చెక్క, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి అన్నీ వేసాను అనమాట ఇందులో. అవి నీళ్ళు ఉడుకుతున్నాయి. ఇందులో కొంచెము కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవి. ఇదిగోండి, ఇది మళ్ళీ కొంచెం అన్నం మీద వేద్దాం కదా, అందుకనే దీన్ని తీసి పక్కన పెట్టిన. ఇది కూడా బాగా వేయించుకోవాలి. దగ్గరికి రా, దగ్గరికి రా. ఇదిగోండి ఈ కలర్ అయితే ఉంది ఇప్పటికి. ఇది బాగా వేగితే మనం చేపలు ముందే మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 20 నిమిషాల వరకు అయింది. ఇది కొంచెం బాగా వేగిపోయినాక ఈ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చేపలు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇది బాగా వేగిపోయిన తర్వాత పెరుగుంటే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర పెరుగు లేదు కాబట్టి నేను చిక్కగా ఉండే మజ్జిగ అయితే వాడుతున్నా. ఇవి కూడా అంతే, ఒక కప్పు వరకు బాగా. పెరుగు అయితే గట్టిగా ఉంటుంది, ఈ మజ్జిగ వేయడం వల్ల ఇదో ఇలా పలచబడుతుంది. కొంచెం ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా బాగా ఉడికిన తర్వాత ఈ చేపలు అనేది ఇందులో వేద్దాం. మామూలుగా చేపల్లో పెరుగు వేయకూడదు అంటారు, కానీ ఇది బిర్యానీ కాబట్టి కొంచెం వేసుకుంటే ఏం కాదు, తినచ్చు. అంటే చేపలు కలిపి తినకూడదు అంటారు. బిర్యానీలోకి వేస్తే మాత్రము బిర్యానీలో పెరుగు వేస్తేనే కొంచెం టేస్ట్ ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం అయితే వాడుతున్నా.
సరేనా? చూడండి, ఇదంతా ఏగిపోయి నూనె వదులుతుంది. ఇదంతా ఏగిపోయింది, బాగా నూనె వదులుతుంది కదా, నూనె వదిలేస్తుంది. ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్న ఈ చేపలు ఇదిగోండి, మనం మసాలా కలిపిన చేపలు ఇందులో వేసేసుకొని నేను ఇప్పుడు టమాటాలలో ఎటువంటి మసాలా వేయలే, ఎందుకంటే చేపల్లో ఆల్రెడీ కలిపి పెట్టాను కాబట్టి ఎటువంటి మసాలా అనేది ఇందులో వేయలేదు. దీన్ని బాగా కలిపేసుకుని, ఏం కలిపినా ఇప్పుడే కలుపుకోవాలి, మళ్ళీ కలిపితే చేప ఒక్కటి కూడా చేతికి రావు, మొత్తము స్మాష్ అయిపోతాయి. తెలుసు కదా చేపలతో ఎలా ఉంటుందో, అలా అయిపోతాయి. ఇప్పుడు ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసుకొని, దీన్ని ఏం కదిలించేది లేదు, కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని ఇలానే మగ్గనియాలి. అంటే చేప ఉడికిపోతుంది అప్పుడు బాగా. ఉప్పు కూడా అప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు చూడకూడదు, ఉప్పు తెలీదు. దీన్ని ఇంకా సిమ్లో పెట్టేద్దాం. ఈ లోపల ఎసిట్లో బియ్యం అయితే వేసేసుకుందాం. బియ్యం వేసేసి బియ్యం
రెండు అరసలు చాలు.
చూడండి, కూర ఇలా అయితే అయింది. ఇట్లా గుజ్జుగానే ఉండాలి. మనం చేపలు తిప్పుకునేటప్పుడు అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసి ఇట్లా తిప్పుకోవాలి. ఎలా పడితే అలా చికెన్ తిప్పినట్టు తిప్పినామనుకోండి చేప రాదు చేతికి.
చికెన్ లాగా చికెన్ లాగా అవుతుంది.
చికెన్ లాగా కాదు, తోనలాగా అయిపోతుంది, పీసులు పీసులుగా అయిపోతుంది.
టోనా
ఇది కూడా భయంగా, నాకు కూడా భయంగా నేను తీయాలంటే, ఎందుకంటే కొంచెం చూడండి ముక్కలు ముక్కలుగా రాదు, విడిపోతుంది. కొంచెం చూసుకొని నిదానంగా తీసుకోవాలి.
కానీ సన్నంగానే కొట్టాడులే.
అన్నంలోకి ఇంత సన్నగా ఉండకూడదు, ఫ్రైకి అయితే బాగుంటాయి.
కొంచెం లావుగా ఉండాలి అన్నంలో.
కొంచెం లావుగా ఉండింటే కన్నా, కాకపోతే మనం అనుకోలే ఏం చేయాలనేది. ఇదిగోండి, మొత్తము చిన్నగా తిప్పేసుకొని ఒక 2 నిమిషాలు. ఈ లోపల బియ్యం కూడా ఉడికిపోతున్నాయి. దీన్ని ఏం చేయాలంటే ఈ కూరని పక్కన తీసి పెట్టుకోవాలి. కొంచెం ఆఫ్ చేద్దాం పొయ్యి ఆఫ్ చేసి కూర అయితే పక్కన తీసేసి పెట్టుకుందాం. నేను ఆల్రెడీ అన్నీ తిప్పాను అనుకుంటా మొత్తం ఇలాగా. నాకే భయం వేస్తుంది, ఇవి ఇరిగిపోయినాయి అనుకో మొత్తం అన్నమంతా ముళ్ళులు అయిపోతాయి, మళ్ళీ తినలేము. మళ్ళీ ఏరుకోవటానికి టైం సరిపోతుంది తప్ప తినేదానికి టైం తక్కువ. అందుకనే
వేసే
ఇంకా అన్నం చూడండి ఇట్లా ఇట్లా ఉడికినప్పుడు ఫస్ట్ లేయర్ వేసేసుకుంటే కొంచెం ముద్దగా కాకుండా బాగా వస్తుంది. కూర అంతా ఇక్కడైతే తీసి పెట్టేసా, మీరు చూస్తే. ఇలా చేసుకుంటేనే నీకు fish biryani అనేది తినటానికి బాగా అనిపిస్తుంది.
ఎలా అంటే డెకరేటివ్గా కొంచెము ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్నా కదా ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఉంటారా అవి. అసలు బిర్యానీకి బిర్యానీ స్మెల్ తెప్పించేది ఈ ఎర్రగడ్డలు, తెలుసా దుర్గా విషయం నీకు? ఈ ఎర్రగడ్డలే బిర్యానీ స్మెల్ని తెప్పిస్తాయి అన్నమాట. ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా రెండు అక్కడక్కడ, ఫుడ్ కలరు అక్కడక్కడ. బిర్యానీ అని తెలియాలంటే ఈ ఫుడ్ కలర్ కొంచెం ఉండాలి, అందుకనే. తర్వాత చేపలు మనం ఏమైతే తీసి పెట్టుకున్నామో ఈ చేపలు ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా అన్ని చేపలు పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తము
ఆవారికే.
జాగ్రత్తగా వేసుకోవాలండి, ముందే చెప్తున్నా. మీరు ఎలా పడితే అలా వేస్తే మాత్రము ఒక్క ముక్క కూడా చేతికి అనేది రాదు. ఇదిగోండి ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఫోటో ఎత్తుకుంటావా? ఇంకా ఇంక ఇది రెండో లేయర్కి చూడండి మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా అంటే అంత మెత్తగా కాదు, ఈ రైస్కి వచ్చేసి ఎసురు దండిగా ఉండాలి, అప్పుడే ఇరిగిపోకుండా వస్తాయి. ఇదిగోండి రెండో లేయరు వేసేస్తున్నా. ఇంకా మొత్తం అన్నం వేసేస్తా, ఇంక రెండో లేయర్ లేదు, మూడో లేయర్ లేదు, మొత్తం వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఫైనల్ అటాక్ ఇది. సేమ్ ప్రాసెస్ అంతే. కొంచెం ఎర్రగడ్డలు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉండేది. ఇదిగోండి లాస్ట్లో పైన వేసేటప్పుడు కొంచెం నెయ్యి అక్కడక్కడ చిలకరించుకుంటే కొంచెం బాగుంటుంది. నెయ్యి ఎంతసేపు అయింది మేడం, బయటే ఉంది కదా, అయినా కూడా గడ్డగా ఉంది. మీరు కొంచెం నెయ్యి పట్టమే లేదు, అయినా ఏం బాధపడద్దండి వేసా. ఇంక ఇది లాస్ట్లో అనిత ఇలా అన్నమాట. అలా ఏం లేదు, అక్కడక్కడ వేస్తే ఫుడ్ కలర్ అనేది కొంచెం బిర్యానీ కలరు కదా, తెల్లన్నంలో కూడా ఈ కలర్ వేస్తే చాలు బిర్యానీ చేసినారని సంబరపడిపోతారు పిల్లోళ్ళు.
చాలులే.
వేస్తా, ఏం డబ్బులు పెడితే అలా. చూడండి దుర్గా వద్దంటుంది, ఈ నెయ్యి కూడా తీసేసి వేసేద్దాం అలాగా.
చేతులతో ఇలా ఇలా వేస్తారు, ఎలా తింటారు అనుకుంటారు కదా, మేమే తింటామండి, ఎవరికి పెట్టం కదా, అందుకే చేసుకుంటాము. ఇలా ఇలా ఫ్యాషన్గా చేయడం రాదు. నేను ఎలా మామూలు చూడండి, ఫిష్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఎలా తీసుకోవాలో కూడా ఒక ఆర్ట్ అనమాట. అంటే ఎలా పడితే అలా తీయకూడదు ఈ చేపల బిర్యానీ కాబట్టి. నేనైతే ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నా, ఇందులో నుంచి ఇందులో వేసేసుకుంటున్నా. ఎందుకంటే చేప చేప తీయలేమన్నమాట. చేప చేప తీయకపోతే మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ అన్నం అయితే ఉంది కింద, ఇది కూడా తీసి వేసేద్దాం. చూడండి, ఎక్కడ అన్నం అనేది కొంచెం కూడా అడుగు పట్టకుండా వచ్చేసింది అనమాట, బాగా నీట్గా. ఇదిగోండి అన్నం, ఇదిగోండి. అన్నాన్ని పక్కకు తీసేసుకొని మనం ఇప్పుడు చేపలు వచ్చేసి నీట్గా ఇరిగిపోకుండా చేపలు అయితే తీసుకుందామే. ముందు అన్నం తీద్దాం పక్కకు. ఇలాగా ఒక్కొక్క చేప తీసేసి ముందు పక్కన పెట్టేసుకోవాలి. ఏమంటే మనం అన్నంతో పాటు పెట్టుకున్నామంటే ఒక్క చేప కూడా, చేప కాదు ఒక చేప ముక్క కూడా మనకు దొరకదు. ఈ చేపల బిర్యానీలో వచ్చేసి ఇది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేదంటే అంటే ఏం మీకే తెలుసా మాకు తెలీదా అంటారేమో, ఏదో నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం అలా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క మొత్తం ఏరేసి పక్కన పెట్టేస్తాం. చూడండి, ఇలానే మొత్తము చిన్న చిన్నగా. చూడండి, fish biryani ఎలా ఉంది, నేను ఎలా చేశాను ఇది కూడా చూడండి, ఓకేనా? బాగా చేశానా లేదా, ఇంతేనా చేసేది కాదా అది కూడా చెప్పండి, ఓకేనా? ఇలా అయితే నేనైతే fish biryani అయితే రెడీ అయిపోయింది. రండి తిందాం వేడివేడిగా fish biryani, అందులోకి పచ్చికారం, డప్పూస్, ఈ మూడు కాంబినేషన్ అనమాట. తినేద్దామా, ఓకేనా? ఓకే అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలా చేయటం వల్ల వీడియో అనేది ఇంకొక నలుగురికి వెళ్తుంది. Please support me friends, ఓకేనా? బాయ్.